ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల జనవరి 25వ తేదీన శనివారం నాడు అనగా రేపు షట్తిల ఏకాదశి వచ్చింది. అయితే శనివారంతో కలిసి వచ్చే ఏకాదశి అనేది చాలా పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున, ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా నువ్వులను ఉపయోగించాలి. మనం పురాణాల ప్రకారం ఈ ఏకాదశి రోజున నువ్వులను ఉపయోగించాలి అని వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, నువ్వులను ఎలా ఉపయోగించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జనవరి 25వ తేదీన శనివారం నాడు షట్తిల ఏకాదశి వచ్చింది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి శనివారంతో కలిసి వచ్చిన రోజున ఏకాదశి నాడు తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ రోజున పూజ చేసి ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అయితే ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకుని స్నానం చేయండి. ఈ ఏకాదశి రోజున ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల దారిద్ర్యాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఆటంకాలు అనేవి ఎదురవ్వకుండా ఉంటాయి కూడా. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి. ఈ రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజలో ఒక పిండి దీపాన్నైనా వెలిగిస్తే ఇంకా మంచిది కూడా. అప్పుల సమస్యలతో బాధపడేవారు 11 యాలకులను ఒక దారానికి గూర్చి ఒక యాలకుల మాలను తయారు చేసుకోవాలి. ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వెయ్యండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. ఇలా స్వామికి పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. చివరిగా స్వామికి ఆరతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించుకొని ముఖ్యమైన నియమాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. స్వామివారికి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది మీకు ఖచ్చితంగా. ఈ ఏకాదశి రోజున నువ్వులను 6 రకాలుగా ఉపయోగించాలట.
ఈ 6 విధాలుగా ఉపయోగించలేని వారు కనీసం ఏదో ఒక విధానాన్నైనా పాటించండి. మొదటిగా నీళ్ళల్లో కొన్ని నువ్వులను కలిపి స్నానం చేయాలి. అలాగే శరీరానికి కూడా నువ్వుల నూనె రాసుకోవాలట. ఇలా స్నానం చేసిన తర్వాత నువ్వులను తినాలంట. ఖచ్చితంగా కొన్ని నువ్వులను తినాలి. అలాగే నీటిలో కొన్ని నువ్వులను వేసుకొని తాగాలి. నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను కూడా తినాలి. ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా నువ్వులను మాత్రం ఖచ్చితంగా తినండి. జాతక దోషాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అపారమైన సంపద మీకు ఇంటికి కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. అలాగే ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా తులసిని పూజించాలి. తులసమ్మని ఈ ఏకాదశి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి ముందు ఒక దీపం వెలిగించి తులసి యొక్క చెట్టు ముందు 5 ప్రదక్షిణ చేసి తులసి మాతకు నిష్టగా నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లోకి అపారమైన సంపద తీసుకుని వస్తుంది కూడా. అలాగే ఈ ఏకాదశి రోజున నువ్వులను దానం చేస్తే కూడా చాలా మంచిది. ఎవరికైనా పేదవారికి నువ్వులను దానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వర్గానికి చేరుతామని విశ్వాసం కూడా. సకల దేవతలు రావి ఆకులు ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున 2 రావి ఆకులు తీసుకుని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదన మీ ఇంటిపై ఉంటుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కొయ్యకూడదు. కాబట్టి పూజ గదిలో ఉపయోగించే తులసి ఆకులను ముందు రోజే సిద్ధం చేసుకోండి. అలానే ఈ ఏకాదశి రోజున తలకి నూనె మాత్రం రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకుంటే ఆయుష్ తగ్గిపోతుందని అంటారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి. మీ ఇంటి గుమ్మానికి ఇలా కట్టుకోవడం వల్ల డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి వాటిని మూటగట్టి దాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బు దాచి ఎక్కడైనా ఏకాదశి రోజు ఇలా చేస్తే మాత్రం మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తుందండి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే కూడా విష్ణుమూర్తి ఆశీర్వాదం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. అలానే ఈ రోజున, ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదండి.
ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, ఎల్లుల్లి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఏకాదశి నాడు ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉందట. అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు కూడా. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సిరి సంపదలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెప్తున్నారు. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు వేసుకుంటే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఖచ్చితంగా మీకు విష్ణుదేవుడి యొక్క ఆశీర్వాదంతో భోగభాగ్యాలు పొందుతారు. ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి తామర పుష్పాలను సమర్పిస్తే గనక సంతాన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా పూజ చేసుకోండి, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం వాసుదేవాయ నమః.